హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు మన లైన్ వచ్చి మద్దిగట్ల వెళ్తున్నాం. ఈవినింగ్ రోజు, ఈవినింగ్ టైం సారీ. హైదరాబాద్ వెళ్ళొచ్చిన తర్వాత ఇదే ఫస్ట్ లైన్ ఆఫ్టర్ 1 వీక్ తర్వాత. ప్రజెంట్ అయితే వాటర్ అయితే ఫిల్ చేస్తున్నా, ట్యాంక్ అయితే ఫుల్ అయిపోయింది, క్యాన్లకి ఎక్కిచ్చేసుకున్న వాటర్ మొత్తం. మనమైతే బయలుదేరిపోయినాం. ప్రజెంట్ సాయంత్రం 4:30 ఆ టైం అవుతుంది ప్రజెంట్ అయితే మనం స్టార్ట్ అయిన టైంకి. ఇక్కడ నుంచి మనం మద్దిగట్ల వెళ్దాము ప్రజెంట్ అయితే. మామూలుగా అయితే మనం జనాలకి 1 వీక్ అని చెప్పింది, 5 డేస్ అని చెప్పింది. నేను 5 డేస్లో వచ్చేస్తా మ్యాక్సిమం అని చెప్పిన, కానీ మనం హైదరాబాద్ ట్రిప్ ఆల్మోస్ట్ 1 వీక్ అయిపోయింది. నిన్ననే వచ్చిన హైదరాబాద్ నుంచి, ఈరోజు ఈవినింగ్ లైన్కి బయలుదేరిపోయినా. జనాలు ఏ విధంగా రిసీవ్ చేసుకుంటారో ఏమంటారో ఏంటో తెలియదు, ఎందుకంటే ఇబ్బంది అవుతుంది వాటరు. మనం 4-5 డేస్ అంటే ఎక్కువ ఎక్కువ పట్టారు కాబట్టి లాస్ట్ లైన్లో ఇబ్బంది లేదు. కానీ 1 వీక్ అనేసరికి చాలామందికి ఖాళీ అయిపోతాయి, వాటర్ అయితే ఉండవు. మనమైతే ఈరోజు వెళ్తున్నాం కాబట్టి ఎట్లా ఉంటుందో చూడాలి ప్రజెంట్ లైన్ అయితే. ఇప్పుడైతే మనం ప్రజెంట్ మొదలుగూడెం దాటి సీతారాంపురం రామన్నగూడెం స్టార్టింగ్లో ఉన్నాం. ఇది వచ్చి మొదలుగూడెం చెరువు, ఇది టర్నింగ్. ఇది ఈ కరువు ప్లేస్ నుంచి మనం ఇక్కడ నుంచి దాటేసుకొని సీతారాంపురం ఎంట్రన్స్ అయిపోయాం. ఇక్కడ 2-3 క్యాన్లు పట్టేది ఉంటుంది మా ప్రజెంట్ అయితే. ఇప్పుడు వాళ్ళు ఈ టైంలో ఉన్నారో లేదో తెలియదు, ఎందుకంటే 4:30 అవుతుంది కాబట్టి ఎర్లీ కొంచెం ఈవినింగ్ టైంలో ఎర్లీ అన్నట్టే, ఎందుకంటే పొలాలకు వెళ్తారు కాబట్టి మినిమం 5 అయితేనే అందరూ అందుబాటులో ఉంటారు. 4:30కి అట్లే ఉండకపోవచ్చు సాధారణంగా. హార్న్ కొట్టినా ఎవరు రావట్లేదు ఇక్కడ బయటికి, అంటే ఎవరు లేరని అర్థం. చూసారా రోడ్లు కూడా ఖాళీగా ఉన్నాయి, అంటే ఇంకెవరు రాలే పొలాల దగ్గర నుంచి, మనమే ముందు బయలుదేరిపోయినాం. అయినా ఏం కాదులే, రిటర్న్లో మనం ఇవన్నీ కవర్ చేసుకోవచ్చు. డైరెక్ట్ మనం మద్దిగట్లు వెళ్ళిపోతే అక్కడ నుంచి రిటర్న్ వచ్చేటప్పుడు ఇవన్నీ చూసుకుంటూ రావచ్చు. అందుకని ఎర్లీగా స్టార్ట్ అయిపోయినా. మనమైతే నెక్స్ట్ వచ్చి సీతారాంపురం ఆ ఊరు నుంచి మళ్ళీ సెకండ్ మళ్ళీ స్కూల్ దగ్గర ఇది అప్ ఎక్కుతున్నాం. ఇక్కడ నుంచి చూడాలి ఇవాళ లైన్ ఎట్లా ఉంటుందో చూడాలి మా ముందు. 1 వీక్ తర్వాత వస్తున్నాం కాబట్టి జనాలు అయితే ఈరోజు సేల్ బాగుంటుంది అనుకుంటున్నాను నేనైతే, ఎందుకంటే ఆల్మోస్ట్ అందరికీ అయిపోతాయి. సేల్ అయితే ఖచ్చితంగా ఫుల్ ఉంటుంది. చూడాలి ముందు ముందు ఎలా ఉంటుందో. ప్రజెంట్ అయితే మనం దగ్గర దగ్గరకు వచ్చేసినాము. ఇప్పుడు మధ్యగట్లు మనం ఎక్కడ ఇక మధ్యలో ఎక్కడ బ్రేక్ ఇక్కడ డైరెక్ట్ మధ్యగట్లు వచ్చేసినాం. ఇగో ఫస్ట్ can ఇది మద్దిగట్ల లైన్లో. మనం ఫస్ట్ హాఫ్లో ఆడ తీయలేదు, ఇక్కడ ఫస్ట్ can పోసేసినాం. ఇక్కడ నుంచి మళ్ళీ ఊళ్ళోకి వెళ్ళాలి. ఊళ్ళో కూడా ఈరోజు ఎలా పడతారో మరి, వచ్చారో లేదో జనాలు తెలీదు. చూసినట్టున్నారు మనం వచ్చేది తెలిసింది, ఎందుకంటే హార్న్ కొట్టుకుంటూ వస్తాం కాబట్టి. ఆల్రెడీ can ఒకటి రోడ్డు మీద పెట్టేశారు. వీళ్ళకైతే పట్టేద్దాం మనం ప్రజెంట్.
ఆ బాబు క్యాన్ మన కోసం పెట్టుకొని చూస్తుండు, అతనికి బహుశా నేను వాటరు. అక్కడ నుంచి ఊరి చివరికి వెళ్ళిపోయినా. సరాసరి ఊరి చివరికి వెళ్తే మనం బండి అక్కడ రివర్స్ చేసుకోవాలి. మనం ఎప్పుడు చేసుకునే రివర్సింగ్ పాయింట్లోనే బండి రివర్స్ చేసుకుని ఊళ్ళోకి రిటర్న్ వచ్చేయాలి. ఇంత ఎందుకంటే మనం వచ్చిన టైంకి ఇక్కడ మనం అక్కడ నుంచి బయలుదేరిన టైంకి ఇక్కడికి వచ్చేసరికి టైం సరిపోద్ది అక్కడికి ఇక్కడికి. ఎందుకంటే మినిమం 5 అయితేనే కానీ ఇక్కడ ఊళ్ళో ఎవరు ఉండరు, అందరు పొలాలకు వెళ్తారు కాబట్టి 5 తర్వాతనే ఎవరైనా వస్తారు జనాలు. ఆల్మోస్ట్ 5 అయిపోతుంది ఇప్పుడు. ఇక్కడ నుంచి మనం ఊళ్ళోకి వెళ్ళిపోదాం ప్రజెంట్. స్టార్టింగ్ సేల్ పర్లేదు మామ, ఈరోజు మనం అనుకున్న దానికంటే కొంచెం పర్లేదు, బాగానే సేల్ అయినాయి క్యాన్లు. కానీ చివరికి వచ్చేసరికి వీళ్ళు ఎవరు పట్టలేదు. ఎందుకు ఏంటని అడిగితే మనం రాలేదని చెప్పి వీళ్ళు ఈరోజు కూడా వస్తాం రాం అని చెప్పి పొలం దగ్గరికి వెళ్ళి పాయింట్ నీళ్ళు గోదావరి పాయింట్ నీళ్ళు తెచ్చుకున్నారంట చాలామంది. కొంతమంది ఈ దరి ఈ సైడ్ ఊరికి ఇటు సైడ్ ఎవరు కూడా వాటర్ పట్టలేదు. అదొకటి మనకి మైనస్. అంతే, మనం ఒక 1 వీక్ లైన్ ఆపినామంటే ఆటోమేటిక్ లైన్ డ్రాప్ అయిపోద్ది. మళ్ళీ పికప్ అవడానికి కొంచెం టైం పట్టిద్ది లైను. చూద్దాం. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ సైడ్కి వెళ్ళి సిమెంట్ రోడ్డుకి వెళ్ళి గల్లీలోకి వెళ్తే ఇక్కడ కొంతమంది ఉన్నారు మన కోసం. వాళ్ళకైతే మనం వాటర్ పట్టేస్తున్నాం ప్రజెంట్. వీళ్ళైతే అందరూ పట్టారు. వస్తానన్నారు కదా రాలేదంటే అని అడిగారు. చెప్పే కొద్దిగా లేట్ అయింది, రావటం కుదరలేదు అనేసి. ఇక్కడైతే ఆల్మోస్ట్ ఈ బజార్లో ఈ ఒక 3 క్యాన్లు, ఫ్రంట్ ఇంకొక 4 క్యాన్లు ఏమో పట్టుంటా. ఈ గల్లీలో మాత్రం మంచిగా తీసుకుంటారు మా ఇక్కడైతే. వీళ్ళందరూ పట్టేస్తారు వాటరు, ఎవరు కూడా వద్దని చెప్పరు. అందరూ ఆల్మోస్ట్ అందరూ పడతారు వాటర్ ఇక్కడైతే. పర్లేదు ఈ గల్లీ సేల్ అయితే మనం పర్లేదు. ఊరు మొత్తం మీద చూసుకుంటే ఇక్కడైతే కొంచెం పర్లేదు. ఊర్లో మాత్రం కొంచెం డ్రాబ్యాక్ అనేది ఉంది ఖచ్చితంగా. ఇక్కడ నుంచి మళ్ళీ ఇక్కడ నుంచి అయితే మనం నెక్స్ట్ సీతారాంపురం బయలుదేరిపోదాం మా నుంచి. ఇక్కడైతే లైన్ కంప్లీట్ అయిపోయింది మధ్యగట్లలో. ఇక్కడ నుంచి సీతారాంపురం మనం బయలుదేరిపోయి అక్కడ వాటర్ మిగతా వాటర్ అనేది చాలామంది ఉన్నారు అక్కడ పోసేది, అక్కడ పోసేయాలి. ఎందుకంటే ఇక్కడికి వచ్చేసరికి 5 అవుతుంది. ఇక్కడ నుంచి మనం ఇక్కడ ఒక ఊర్లో మధ్యగట్ల ఒక 1 అవర్ పడుతుంది, 1.5 ఆల్మోస్ట్ 30 గంట పట్టిద్ది. ఇక్కడ కంప్లీట్ చేసుకున్న తర్వాత మనం అక్కడికి వెళ్ళేసరికి అక్కడ వాటర్ వాళ్ళందరూ పొలాల దగ్గర నుంచి వచ్చేసి ఉంటారు. మనం వచ్చేటప్పుడు కొద్దిగా ఎర్లీ టైం కాబట్టి అక్కడ నుంచి వచ్చేసి ఉంటారు. సీతారాంపురం లైన్ అయితే మస్తు సేల్ మా, అసలు ట్యాంక్ ఖాళీ అయిపోయింది. నేను ఆ క్లిప్లన్నీ తీయలేదు ఎందుకంటే అందరూ ఒకేసారి వచ్చేసారు. ఫోన్ నేను తీయటానికి కూడా వీడియో కుదరలేదు. ఆల్మోస్ట్ సేల్ మొత్తం ట్యాంక్ ఖాళీ అయిపోయింది, అసలు ఏం లేదు వాటర్ అయితే. లేట్ అయిపోయింది, ఆల్మోస్ట్ 7:30 అవుతుంది టైము. అందుకని నాకు టైం వీడియో తీయటం కూడా కుదరలేదు. ఇక లాస్ట్.